హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే Mandi వీడియో పోస్ట్ చేస్తున్నాను. నాతో వర్క్ చేసే మా ఫ్రెండ్ ఒక అతనికి బెంగళూరులో జాబ్ వస్తే ట్రీట్ అడిగితే ఇట్లా మండికి తీసుకొచ్చారనమాట. ఇదైతే ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్ ఏరియాలో ఉండే వాళ్ళకి చాలా దగ్గర. అండ్ చైతన్యపురి మెట్రో స్టాప్ వస్తుంది అనగా pillar number one five nine five దగ్గర రైట్ సైడ్ చూస్తే రెస్టారెంట్ ఈజీగా కనిపించిపోద్ది. రెస్టారెంట్ పేరు అయితే టర్కిష్ Mandi రెస్టారెంట్ అండి. కిందంతా పార్కింగ్ అవైలబుల్గా ఉండిద్ది. రెస్టారెంట్ అయితే థర్డ్ ఫ్లోర్లో ఉండిద్ది. అండ్ ఈ రెస్టారెంట్ అయితే చాలా పెద్దది. అంటే ఎంతమంది వెళ్ళినా కూర్చో, మేము చాలాసార్లు వెళ్ళాము యాక్చువల్గా. సో ఎప్పుడూ వెయిట్ చేయాల్సిన సిచ్యువేషన్ అయితే రాలేదు. అండ్ అలాగని జనాలు తక్కువ ఉంటారని కాదు, జనాలు కూడా ఎక్కువ మంది ఉంటారు. బట్ రెస్టారెంట్ అయితే అంత పెద్దదనమాట. ఇక్కడ సీటింగ్ అరేంజ్మెంట్ ఏంటంటే లైక్ మనం వన్ ఆర్ టూ మెంబర్స్ వెళ్తే ఒక type of seating arrangement, and four five members friends వెళ్తే ఒక type of arrangement, and friends ఇంకా ఎక్కువ మంది ఫ్రెండ్స్ are ఫ్యామిలీస్తో వెళ్తే టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్ వస్తే కూడా కూర్చోడానికి వీలుగా సీటింగ్ అరేంజ్మెంట్స్ అయితే దేనికి దానికి అట్లా సపరేట్గా ఉంది. అండ్ మాకు కింద వద్దు అని అనుకుంటే రెస్టారెంట్లో అలాగా టేబుల్స్ అండ్ చైర్స్ కూడా అవైలబుల్గా ఉంది. సో పెద్దదన్నమాట రెస్టారెంట్ ఇంకా అంతే. అండ్ స్టార్టింగ్ సూప్ అయితే ఇస్తారు. సూప్ అయితే చాలా బాగుండిద్ది. నాకు స్టార్టింగ్లో అసలు అలవాటు ఉండేది కాదు, నేను అంతకుముందు ఎప్పుడు ట్రై చేయలేదు కూడా. ఈ మన పర్టికులర్గా ఇక్కడికి వచ్చినాకే నాకు అలవాటు అయింది, చాలా ఇష్టం. అండ్ మేమైతే మటన్ జ్యూసీ Mandi ఆర్డర్ చేసాము. అండ్ మటన్ కూడా నాకు పర్టికులర్గా అంతకుముందు నా అంతకుముందు అంటే చిన్నప్పటి నుంచి కూడా కర్రీ కూడా నేను తినేదాన్ని కాదు. ఇంట్లో మా అమ్మ ఎప్పుడు తిడుతూనే ఉండేది. అండ్ ఇక్కడికి వచ్చాక వీడియోస్లో చూసి మటన్ జ్యూసీ Mandi, mutton juicy Mandi అని చెప్పి చూడడం వల్ల నాకు తినాలని క్రేవింగ్స్ వచ్చేవి. సో అట్లా ట్రై చేస్తే ఇక్కడ నాకు బాగానే నచ్చింది. సో అప్పటి నుంచి నాకు అలవాటు అనమాట. సో ముందు అట్లా కొంచెం రైస్ తిని తర్వాత పీస్ తిని ఆ పీస్ని మళ్ళీ మైనస్లో మంచిగా తింటే టేస్ట్ సూపర్గా ఉండిద్ది. అండ్ కొంతమంది మైనీస్ కూడా రైస్లో కలుపుకుని తింటారు కదా, నేను ట్రై చేశాను బట్ నాకు నచ్చలేదు, పక్కనే పెట్టాను. వీడియో కోసం ఇట్లా చేయలేకపోయాను కానీ పక్కనే పెట్టేశాను, నాకైతే నచ్చలేదు. అండ్ నాకు పీ పీస్ కన్నా ఎక్కువ బోనే వచ్చింది. సో ఏదో ట్రై చేసి వస్తుందేమోనని, రావట్లేదా రాలేదు అన్నట్టు నిజంగానే నాకు రాలేదు. పెట్టేసి Mandi అయితే తినేసాను. అండ్ తర్వాత ఇక్కడ రీసెంట్గా కాస్ట్ అయితే కొంచెం పెంచారండి. అంతకుముందు నార్మల్గా ఉండేవి, ఈ మధ్యన ఫిఫ్టీ రూపీస్ అట్లా పెంచారు. కొంచెం కోపం వచ్చింది, బట్
బిల్ కట్టేది మనం కాదు కదా అని వచ్చేసాను. అండ్ మీరు ఎవరైనా ఈ చుట్టుపక్కల ఏరియాలో ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. బాయ్.